Pastor Praveen Pagadala గారి మృతి పైన కొంతమంది పాస్టర్స్ని వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ముందుగా వైజాగ్లో ఉన్నటువంటి హనీ జాన్సన్ పాస్టర్ గారికి ఒకసారి కాల్ చేస్తాను. praveen pagadala గారి మరణం వెనక వారు దగ్గరుండి నిన్నంతా రాజమండ్రిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
చెప్పండి.
పాస్టర్ గారు, good morning sir.
Good morning అండి.
సార్ ఇది praveen pagadala గారి మరణం వెనక మీకేమైనా ఉన్నటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నాయండి?
ఖచ్చితంగా ఉన్నాయి సార్,
చెప్పండి
ఖచ్చితంగా ఉన్నాయండి భాను గారు.
సార్.
మరి అది అనుమానాస్పద మృతిగానే ఉందండి, అది యాక్సిడెంట్లుగా ఏం లేదు.
ఉమ్,
మరి రెండు రోజుల నుంచి మేము అక్కడ ఉన్న అన్ని అక్కడ ఆ యొక్క స్పాట్ ని యాక్సిడెంటల్ స్పాట్ గా ఏదైతే అంటున్నారో దాన్ని పరిశీలిస్తే అది అనుమానాస్పద మృతిగానే ఉందండి.
ఉమ్, ఉమ్,
నిన్న పోలీసు వారు నిర్ణయం చేసి సీసీ ఫుటేజీలు వచ్చి కారు వచ్చి గుద్దిందని అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
ఉమ్.
వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. అక్కడ సీసీ ఫుటేజ్ లేదు కూడా పూర్తిగా ఏమీ బయటకు రాలేదండి.
అవును, 2 వీడియోస్ మాత్రమే రిలీజ్ చేశారు.
మాత్రమే వచ్చే అవే చూపిస్తున్నారు. 2 రోజుల నుంచి అవే చెప్తున్నారు, తిప్పి తిప్పి చెప్తున్నారు తప్ప ఆయన పడిపోయినట్టు కానీ, దొరికినట్టు కానీ, జారిపోయినట్టు కానీ, స్కిడ్ అయినట్టుగా కానీ ఎక్కడ కూడా ఏ ఆధారం కనపడలేదు సీసీ ఫుటేజ్ లో.
ఉమ్, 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 ఉమ్,
సో ఇది ప్రీ ప్లానెడ్ మర్డర్ అనేది మాత్రం మేము సస్పెక్టెడ్ గానే దీన్ని తీసుకుంటున్నాము.
ఉమ్,
ప్రీ ప్లానెడ్ మర్డర్ అనే మేము అనుకుంటున్నాము.
ఉమ్,
ఖచ్చితంగా ఆ విధంగానే దర్యాప్తు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉమ్. సార్, ఇప్పుడు అంటే షమీ గారు అంటే ముస్లిం మతానికి చెందినటువంటి షమీ అనే వ్యక్తి నెల రోజుల కిందట నిన్ను చంపేస్తాం, పొడి చేస్తాం, కళ్ళు బీకేస్తాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఇది మాత్రం ఇది
అది ఇప్పటికీ యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. అయితే ఈ praveen pagadala గారి మరణం తర్వాత నిన్న ఈవినింగ్ షమీ అనే వ్యక్తి ఎవరైతే పాస్టర్ praveen pagadala గారిని చంపేస్తామని వార్నింగ్ ఇచ్చినటువంటి ఆ వ్యక్తి కొంతమంది ముస్లిం మతస్థుల్ని పక్కన పెట్టుకొని ఇది ఈ హత్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు, మేము రంజాన్ మాసంలో ఉన్నాం, మేము పవిత్రంగా ఉంటాం, ఇలాంటి మర్డర్స్ చేయాలనే ఆలోచన లేదు, అంత మూర్ఖుణ్ణి కాదు, ఇది కావాలని నా పైన బురద చల్లుతున్నారు, నేను హెచ్చరించినటువంటి మాటలు అయితే వాస్తవమే, కానీ హత్య చేసేంత మూర్ఖుణ్ణి అయితే నేను కాదని ఆయన కూడా ఒక వీడియో చేసి రిలీజ్ చేశారు. సో ఆయన సైడ్ నుంచి అయితే మనకు ఒక కన్ఫర్మేషన్ వచ్చింది ఈ హత్య ఆయన చేయలేదని. తర్వాత ఎవరు చేసి ఉంటారంటారు?
అవును, అంటే ఇది ఖచ్చితంగా ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్నది పోలీస్ దర్యాప్తులో తేలాలి.
ఉమ్,
ఇది ఫలానా సస్పెక్టెడ్ గా తీసుకున్నాం తప్ప వ్యక్తుల మీద బురద జల్లి వాళ్ళు చేశారు ఏం చేశారు అన్నది మనం ఖచ్చితంగా చెప్పలేము.
ఉమ్, ఉమ్,
ఇది ఖచ్చితంగా పోలీసు వారు దర్యాప్తు జరిపించి ప్రభుత్వాలు సహకరిస్తూ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగాలి, ఖచ్చితంగా జరగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇలా వదిలేస్తే రేపు పొద్దున్న ఇది క్రైస్తవులకి హెచ్చరిక చేస్తున్నారు, మీ అందరిని మేము ఇలాగే చంపేస్తాం, మేమందరూ ఇలాగే ఎవరైతే పాస్టర్స్ ఉంటారో, ఎవరైతే మరి ముందుకు వెళ్తా ఉంటారో, ఎవరైతే యాక్టివ్ గా ఉంటారో క్రిస్టియానిటీ కోసం వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
praveen pagadala గారి మరణం క్రైస్తవ్యానికి తీరని లోటు అయినప్పటికీ praveen pagadala లాంటి వారు ఎవరైతే ఉంటారో, క్రైస్తవ్యాన్ని రిప్రజెంటేటివ్ గా ఉంటారో, క్రైస్తవ్యాన్ని నిలబెట్టడానికి ఉంటారో, అలాంటి వారందరినీ కూడా మీరు పారేస్తామని వారు ఈ యొక్క సూచన ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు, ఇచ్చారు.
హ్మ్. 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 సూచన ఇచ్చారు. మిగతా పాస్టర్స్ కూడా పిచ్చి పిచ్చి అవును.
మిగతా పాస్టర్స్ కూడా
వార్నింగ్ ఇచ్చినట్టే.
వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్.
సో దీనికి ఏమి క్రైస్తవ సమాజం ఎప్పుడు వాళ్ళ వార్నింగ్స్ కి ఏమి భయపడిపోయి అదేమి వెనకంజ వేసేసి లేదంటే ఎలాగంటారని చేతులు ముడుచుకొని కూర్చోండి.
హ్మ్. హ్మ్.
మేమైతే మాత్రము ఖచ్చితంగా ఈ నిజ నిజాలు తేలాలి.
హ్మ్.
కానీ ఒకటైతే అమానుషం, ఏదైనా ఉంటే అంత కక్షపూరితంగా అవతల వాడు కక్ష పెంచుకున్నారంటే నిజంగా ఎంత మత ఉన్మాదంతో వాళ్ళు ఉన్నారు అన్నది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది.
హ్మ్. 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 నిజమవుతుందండి. నిజమవుతుంది. అవును.
ఎంత ఉన్మాదంతో ఉన్నారు ఏమంటే, ఒక మనిషిని చంపడం అంటే ఎంత నిజంగా అది ఎంత పాపం, ఎంత నీచం ఉంది.
అవును. అవునండి.
కనీసం మానవత విలువలు మర్చిపోయి క్రూర మృగాలుగా ప్రవర్తించడం అనేది అసలు భార్య బిడ్డలు ఉంటారు, ఏదైనా ఆయన ఎవరికి ద్రోహం చేసిన వ్యక్తి కాదు.
హ్మ్. అవును. హ్మ్.
పోనీ వాళ్ళు ఏమైనా వాళ్ళ ఆస్తులు తీసుకున్నాడా, లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టాడంటేనో, కేవలం అంటే కేవలము అంతే కదా.
హ్మ్. హ్మ్. నిజాలు మాట్లాడాడు. నిజాలు మాట్లాడాడు. ప్రజల్ని చైతన్యపరిచారు.
ఎస్, ప్రజల్ని చైతన్యపరిచిన ఒక మంచి క్రైస్తవ నాయకుడు, అలాంటి వ్యక్తి మీద టార్గెట్ చేశారంటే ఖచ్చితంగా ఇది మత ఉన్మాదపు చర్య.
హ్మ్. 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 హ్మ్.
అది ఎవరైనా కావచ్చు, మత ఉన్మాదపు చర్య. ఫలానా వ్యక్తిని కన్ఫర్మ్ చేసి మాట్లాడట్లేదు, కానీ ఒక వ్యవస్థ ఇది, వ్యక్తి అనట్లేదు, ఒక వ్యవస్థ ఇలాంటి కక్షపూరితమైనటువంటి కరుడుగట్టిన ఉన్మాదంతో చేసినటువంటి అఘాయిత్యం ఇది.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని నిజంగా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
హ్మ్.
వ్యక్తి నిజంగా వ్యక్తి మీద కాదు పోరాటం, ఆయన సాహిత్య పోరాటం చేశాడు, సాహిత్యంతో సమాధానం చెప్పాలా.
హ్మ్. హ్మ్.
సత్యం కోసం ఆయన పోరాటం చేశాడు. మీ దగ్గర సత్యం ఉంటే చెప్పాలా, లేకపోతే లేదు మీకు బాధ అనిపించిందంటే ఆయన చెప్పింది ఏమైనా ఉంటే లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నాకు మా మనోభావం దెబ్బతిన్నదండి, సో అండ్ సో చెప్పుకోవాలి. కానీ ఇది నిజంగా చెప్తున్నానండి,
చంపటం అనేది కరెక్ట్ కాదండి. చంపడం అనేది కూడా కరెక్ట్ కాదసలు.
ఎంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక నిజంగా దీన్ని ఒక టెర్రరిస్ట్ లాగా బిహేవ్ చేస్తున్నారండి ఉన్మాదులు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఒక టెర్రరిస్ట్ల కంటే చాలా దారుణం.
మన అందరం మనుషులమే అనేది మర్చిపోయారండి.
ఆయన మానవత్వం పోయింది సార్, ఉన్మాద మతం,
మానవత్వం పోయింది. మనుషులే అని మర్చిపోయారు. అవును.
మానవత్వం పోయి మతోన్మాదం వచ్చిందండి.
హ్మ్.
మానవత్వం పోయింది, మత ఉన్మాదం.
హ్మ్.
సార్ నేను ఒకటి చెప్తాను, ఇక్కడ మతాన్ని పక్కన పెడితే మానవత్వ విలువలు కూడా మర్చిపోయి చనిపోయిన వ్యక్తి మీద ఎద్దేవా చేస్తూ పోస్టులు రిలీజ్ చేస్తూ తిరిగి ఆయన తాగేసి డ్రైవింగ్ చేసి గుద్దేసి చచ్చిపోయాడని చెప్పి వీళ్ళు బ్యాడ్ ప్రాపగండా చేస్తూ ఒక మంచి వ్యక్తి మీద ఆయన చావుకి ఆ బాధ వ్యక్తపరచకపోగా తిరిగి మరలా బురద జల్లుతూ మాట్లాడుతున్న ఇదంతా ఎంత ఉన్మాదం అండి.
హ్మ్. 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 అవునండి. హ్మ్. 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 హ్మ్.
చనిపోయాడన్న దాని మీద కూడా సానుభూతి తెలియలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా ఇదైతే మానవత్వం కాదు, మతోన్మాదం.
హ్మ్.
ఇది ఉన్మాదపు ఛాయలు. ఇవన్నీ కూడా భారతదేశానికి ఇది శ్రేయస్కరం కాదు. ఎవరైనప్పటికీ ఇంత ఉన్మాదంతో ఉంటే మాత్రం ఇది భారతదేశానికి తప్పకుండా, ఈ సమాజానికి, సంఘానికి, భారతదేశానికి ఇదైతే మాత్రం శ్రేయస్కరం కాదు. ఇలాంటి వారి మీద ఖచ్చితంగా మరి ప్రభుత్వాలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఇలా వీళ్ళు ఉంటే ఇలాంటి ఈ రాడికల్స్ గా తయారైతే ఈ కమ్యూనల్ వైలెన్స్ ఎక్కువ అవుతాయి, ఇది ఎక్కువ అవుతూనే ఉంటాయి.
ఎక్కువ అవుతాయండి. అవును, మత విద్వేషాలు జరిగి అవును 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 అవును.
ఇందులో విద్వేషం జరుగుతున్నాయి ఆల్రెడీ, దాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. ఏంటి ఇప్పుడు ఆయన చనిపోయాడని చెప్పి అందరూ సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు. పోలీసు వారు లాఠీ చార్జీ చేసిన అధికారులకి లోబడి ఎవరి మీద తిరుగుబాటు చేయకుండా, వాళ్ళు ఒకవేళ కొట్టినా అంతమంది జనం ఉన్నా సరే తిరుగుబాటు చేయకుండా అధికారులు మా మీద మాకు చెప్పారు, నిలువరించారు అనుకుని అందరూ వచ్చారు తప్ప ఎవరు కూడా వ్యతిరేకించకుండా అడిగారు, నోరు విప్పారు, గలం విప్పారు, హాస్పిటల్లో న్యాయం చేయండి అన్నారు. మీకు న్యాయం చేస్తామని అన్నారు. న్యాయం చేస్తామని ఎదురు చూస్తున్నాం తప్ప ఏ ఉన్మాద డైలీకి పలానా వాడని, పలానా వాడు చేశాడని, పలానా వాడు అన్నాడని, పలానా వాడు ఇలాగన్నాడని వాళ్ళ మీద మేము అనలేదు, ఎవరిని కొట్టలేదు కదండి, ఎవరిని ఏం చేయలేదు కదా, మేమేమి వైలెన్స్ ఏం చేయలేదు కదా.
అవునండి. అవును అవును.
బాధలో ఉన్నాము, ఆయన లేడు అనే బాధలో ఉన్నాము. సో బాధలో ఉన్న వారి మీద ఇంకా బురద జల్లుతూ భయంకరమైన ఇలాంటి పోస్టులు పెట్టి ఇలాంటి మాట్లాడటం నిజంగా ఉన్మాద చర్య. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు మీ క్రైస్తవ పాస్టర్లు అందరూ ఇప్పుడు అంటే ఏం చేయబోతున్నారండి? మీ యొక్క ప్లానింగ్ ఏంటి ఈ మరణం వెనక?
ఖచ్చితంగా దేని మీదకైతే బ్రదర్ గారు ఒక మాట, మీకైతే ఒక మాట చెప్తాను. మేమైతే మాత్రం సత్యం కోసం పోరాడతాము. మేము ఖచ్చితంగా ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లో అయినా ఈ యొక్క తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కానీ ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు స్పందించాలి. ఈ విషయం ఖచ్చితంగా దర్యాప్తు జరిగించాలి. ఒక వ్యక్తి మీద ఇంత అమానుష దాడి జరిగినప్పుడు మరి ప్రభుత్వాలు స్పందించకపోతే, మరి ప్రభుత్వాలు నడిపించే నాయకులు స్పందించకపోతే, అధికారులు స్పందించకపోతే ఇవి ఎలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి, కమ్యూనల్ వైలెన్స్ పెరుగుతూనే ఉంటాయి. ఇలా పెరుగుతూ ఉన్నప్పుడు సమాజంలో భయానక వాతావరణం నెలకొంటది.
అవునండి.
రాజ్యాంగానికి వ్యతిరేక కార్యాలు, చట్టానికి వ్యతిరేకమైన కార్యాలు జరుగుతాయి. రేపు మనుషుల మధ్య విద్వేషాలు రేగుతాయి. లౌకికవాదం అనే పదం పోతది. కేవలం అంటే ఉన్మాదపు ఛాయలతోనే ఇక్కడ ఒక ఎలా అంటే మన దేశం ఒక తాలిబన్లా తయారవుతుంది, మన దేశం ఒక మత విద్వేష దేశంగా తయారవుతుంది. ఇది ఆగాలి. దీనికోసం మేము ఖచ్చితంగా పోరాడతాం.
Right sir,
దీనికోసం అందరూ దీనికోసం అయితే మాత్రం మేము పోరాడతాము. అలాగే ఎవరిని విడిచిపెట్టేది లేదు, న్యాయ పోరాటం చేస్తాము.
right sir.
మీ అందరూ మీ ఎవరైతే ఉన్నారో మీ మీడియా అండ కూడా మాకు కావాలి. వీటి విషయంలో మీరు సత్యాన్ని బయటకు తీసుకుని వెళ్ళాలి భాను గారు.
తప్పకుండా అండి. తప్పకుండా. తప్పకుండా సార్, తప్పకుండా.
మళ్ళా నేను మాట్లాడతాను మీతో ఈ విషయమైన. మళ్ళీ మీరు నన్ను ఎప్పుడు పిలిచినా ఈ విషయం ఇంకా మేము మాట్లాడుతాం. ఈ రోజు కార్యక్రమం ఉంది కాబట్టి దాని విషయం కూడా తెలియజేస్తాను
ఈ రోజు కార్యక్రమం అయిపోయాక కుదిరితే రేపు స్టూడియోలో మరొకసారి మీతో ఇంకిద్దరు ముగ్గురు పాస్టర్తో ఇంటర్వ్యూ చేస్తాను సార్.
తప్ప నేను ఉంటాను సార్. దీని గురించి తెలియచెప్పాలి సమాజానికి ఖచ్చితంగా.
తప్పకుండా సార్.
ఈ విషయం అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా నిరసిస్తున్నాం. ఈ విషయం మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామండి.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you sir, thank you. Me Programme అంతా అక్కడ ఫ్రీ అయ్యాక నాకు ఒకసారి కాల్ చేయండి సార్, కుదిరితే ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం రేపు.
Thank you. అలాగే తప్పకుండా అండి. Thank you అండి.
నమస్తే నమస్తే సార్, thank you అండి.
ఓకే, నమస్తే అండి. నమస్తే.
సో ఇది పాస్టర్ హనీ జాన్సన్ గారు ఆయన ఎలా స్పందించారనేది చేశాను.